ఎందుకు వచ్చిందో ఏమో కానీ శివాజీకి రాజకీయాల్లో ఉన్నప్పటికంటే ఎక్కువ ఇమేజ్ ఇప్పుడే వచ్చింది. అదేనండి, హీరోయిన్ల డ్రెస్సింగ్ గురించి మాట్లాడినప్పుడు. రాను రాను శివాజీకి సపోర్ట్ చేసే వాళ్ళ సంఖ్య ఎక్కువ అవుతుంది. ఆశ్చర్యం ఏమిటంటే మహిళల్లో మెజారిటీ భాగం శివాజీకి మద్దతుగా ఉంటున్నారు. అయితే శివాజీ మాటలు అన్నప్పుడు ఎక్కువ మంది అతనిని తప్పుపట్టినా తర్వాత శివాజీ మాట్లాడిన మొత్తం వీడియో చూశాక వారి నిర్ణయం మార్చుకున్నారనుకుంటున్నాను. అయితే శివాజీ క్షమాపణ చెప్పిన తీరు కూడా ఎక్కువ మందికి నచ్చి ఉండవచ్చు. తన మాటలు తన మాటలు ఇంత రాద్ధాంతం అవుతున్నాయని అనుకుని ఉండరు. ఎవరు అనుకోరు కదా, అనుకుని మాట్లాడినవి ఎవరు చూడరు. ఇలాంటివి ఒకసారి వైరల్ అవుతాయి. నిజానికి శివాజీ కామెంట్స్ చేసిన రెండో రోజు చర్చ మొదలైంది. ఎందుకంటే శివాజీ కామెంట్స్ గురించి ఝాన్సీ, మంచులక్ష్మి, స్వప్నాదత్ వంటి వారు మా అసోసియేషన్కి ఫిర్యాదు చేశారు. మహిళా కమిషన్ సుమోటోగా కేసు ఫైల్ చేయడం అందరూ దృష్టి పెట్టారు, ఏమన్నాడా శివాజీ అని. అయితే శివాజీ చాలా జాగ్రత్తగా తర్వాత నుంచి మాట్లాడిన తన మాటల్లో తన ఇంటెన్షన్ ఏంటో తెలిసేలా మాట్లాడారు. కాకపోతే శివాజీ కామెంట్స్ తరువాత సింగర్ చిన్మయి, అనసూయ సోషల్ మీడియాలో బాగా వైరల్ అయ్యారు. ఏమవుతుందంటే అనసూయ ఫోటోలు, వీడియోలు ఇప్పుడు బాగా వైరల్ చేస్తున్నారు. ఏంటో అర్థమవుతుందిగా, ఎలాంటి దుస్తులు, డ్రెస్సులు వేసుకోవచ్చా, ఆ మాట్లాడిన దానికి దీనికి అన్నట్టు రకరకాలుగా చేస్తున్నారు. ఒక రకంగా చెప్పాలంటే రెండు తెలుగు రాష్ట్రాల్లోని సీఎంలు, మంత్రుల కంటే ఈ టాపిక్లే బాగా వైరల్ అవుతున్నాయి.